హలో బ్యూటిఫుల్ పీపుల్, నేను Kiranmai. Welcome to my channel spicing and crafting. Yummy యమ్మీగా చాలా టెంప్టింగ్గా కనిపిస్తుంది కదా ఈ గులాబ్ జామ్, తినేయాలి తినేయాలని. నేను చేసిన ఈ soft and juicy gulab jamun రెసిపీని మీతో షేర్ చేయాలని ఈ వీడియో రికార్డ్ చేసేసాను. So please watch. Recipe start చేసే ముందు ఒక రిడిల్ అడగనా? తెల్లని టోపీని ఎర్ర సముద్రంలో పడేస్తే ఏమవుతుంది? సో ఈ రెసిపీ విత్ టిప్స్ స్టార్ట్ చేసేద్దామా? సో ఈ రెసిపీ కోసం నేను ఫస్ట్ నేను ఫస్ట్ ఒక్క ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్కి రెండు పావు సేర్ల షుగర్ తీసుకొని రెండు ఒకటిన్నర పావు సేర్ల వాటర్ పోసాను. పోసి అందులో అవి మంచిగా కలిపేసి దాన్ని స్టవ్ మీద పెట్టి టెన్ మినిట్స్ బాయిల్ చేశాను. అది బాయిల్ అవుతుండగా నేను ఒక ఫోర్ ఇలాచి యాలకులు తీసుకొని వాటిని పొడి చేసి అది అందులో షుగర్ సిరప్లో కలిపేసాను. కలిపేసేసి షుగర్ సిరప్ కొంచెం స్టిక్కీగా అవుతున్న టైంలో అది దించేసాను. దించి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత గులాబ్ జామ్ ప్యాకెట్లో కంటెంట్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో కొంచెం వాటర్ కలిపి మంచిగా do form చేశాను. ఎక్కువ కలపద్దు, చాలా తక్కువ పడుతుంది ఈ do form చేయడానికి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా ఒక do form, మెత్తటి do form చేసుకొని ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని పక్కన ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి నీట్ చేసేసి పిసికేసి అది పక్కన పెట్టేసేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టిన తర్వాత టీ టీ గ్లాస్లో ఒక ముప్పావు వంతు అంత వాటర్ పట్టింది అంతే.
నాకు ఒక ప్యాకెట్కి ఒక.
అంతకంటే ఎక్కువ నేను యూస్ చేయలేదు. డో అయితే చాలా సాఫ్ట్గా నేను చూపిస్తున్నట్టు రావాలి. దాని డో మీద ఒక క్లాత్ వేసేసి పెట్టేసండి. ఇప్పుడు షుగర్ సిరప్ చూసారా కొంచెం స్టిక్కీగా అయింది. నేను అది దించి పక్కన పెట్టేశాను. పెట్టేసిన తర్వాత డో కొంచెం ఆయిల్ చేతికి రాసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గట్టిగా ఇలా ప్రెస్ చేయండి. ఫస్ట్ డోని ప్రెస్ చేసిన తర్వాత ఒక రౌండ్ బాల్ లాగా ఫామ్ చేసి నేను ఎలా అయితే చేత్తో ఇట్లా ఊపుతున్నానో అలా ఊపారనుకోండి, then మనకి క్రాక్స్ రాకుండా బాల్ పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుంది. సో అట్లా ప్రెస్ చేసామనుకోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీకు క్రాక్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి అట్లా. తర్వాత రెండు చేతుల మధ్యలో పెట్టుకొని మంచిగా ఇలా రౌండ్ ఫామ్ చేసి ఆ తర్వాత అలా చేతిలో వేసుకొని అట్లా ఊపేసేయండి. అలా ఊపిన తర్వాత క్రాక్స్ రాకుండా ఇలా మంచిగా రౌండ్ బాల్స్ ఫామ్ అవుతాయి. ఈ బాల్స్ని ఆయిల్ తీసుకొని, కానీ ఫుల్ డీప్ ఫ్రై కానీ డీ ఫుల్ ఎక్కువ ఆయిల్ పోయొద్దు, లైక్ అవి మునిగేటట్టు అంతే, జస్ట్ మునిగేటట్టు పోసి ఆ బాల్స్ అన్ని అందులో వేసేసేయండి. గులాబ్ జామ్ బాల్స్ అని వేసి సిమ్లో పెట్టి సిమ్ టు మీడియం మధ్యలో పెట్టుకోండి. మరీ మరీ సిమ్ కూడా అవసరం లేదు. కొంచెం లైట్లో ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి.
ఇప్పుడు షుగర్ సిరప్ వేడిగా ఉండగానే అందులోకి ఈ బాల్స్‌ని, ఈ ఫ్రై చేసిన బాల్స్‌ని ఆహ్, తీసుకొని అందులో వేసేసేయండి. షుగర్ సిరప్‌లోకి వేసి ఒక హ one hour to two hours వదిలేసారనుకోండి, అది చాలా హైడ్రేటెడ్‌గా ఆ బాల్స్ మంచిగా జ్యూస్‌ని పీల్చుకొని చాలా సాఫ్ట్‌గా, జ్యూసీగా తయారవుతాయి. అప్పుడు మనం గులాబ్ జామ్‌ని సర్వ్ చేసుకోవటమే. అన్నట్టు ఫైనల్‌గా రిడిల్‌కి ఆన్సర్ చేస్తున్నాను. తెల్లని టోపీని ఎర్రని సముద్రంలో పడేస్తే తడిచిపోతుంది. Okay. Thank you for watching. Please do like, share, comment and subscribe. Happy cooking.